వెనక్కి రండి అంటే వెనక్కి రావట్లేదు.
एक मिनट सर, एक मिनट सर, एक మినిట్ సార్.
సార్ సార్ అన్నాను రమేష్ సార్ దగ్గర. ఆయన ఏడున్నా లోపల పెట్టుకుంటా.
అందరు పిల్లలు ఒక్కొక్క చెట్టు ఉంది ఇక్కడ స్టార్ట్ చేయండి.
చిన్న పది పది పది.
అప్పటి వరకు నేను వస్తాను.
వెనకకు రా, అందరికీ వెనకకు రా, ఇంకా ఇంకా
సార్ సార్ ఇటు తిరుగు. సార్ కొంచెం ముందు రండి సార్.
చిన్న వెనక సార్, వెనక సార్.
siricilla పట్టణంలో World Environment Day 5th June celebrate చేశాము. అంటే వరల్డ్ ఎన్వైర్న్మెంట్ డే మన అందరికీ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇప్పుడు మనం అందరు క్లైమేట్ చేంజ్ చూస్తున్నాము. ఆ పోలీస్ సైడ్ నుండి ఒక జస్ట్ చిన్న దీనిలో పార్టిసిపేషన్, దీంతో మనం జనాలకి ఏంటి అంటే అవగాహన ఇవ్వాలి దట్ మనం సైకిల్ ఉంటే సైకిల్ వాడుకోవాలి చిన్న చిన్న డిస్టెన్సెస్కి. జనరల్గా ఇప్పుడు సైకిల్ అలవాటు అందరికీ పోయినాయి. ఇంతకుముందు కూడా మనం ఒక డ్రగ్స్ రన్ చేసాము, అప్పుడు కూడా కొంతమంది పిల్లలకి మనం సైకిల్ గిఫ్ట్ చేశాము. సో మనం జనరల్లీ ఇప్పుడు మనం పోలీస్ డిపార్ట్మెంట్ నుండి సైకిల్ ప్రమోషన్ మనం స్టార్ట్ చేస్తాము. చిన్న చిన్న పిల్లలకి ఉండొచ్చు, బయట జనాలకి ఉండొచ్చు. సో that cycle వాడితే కొంచెం ట్రాన్స్పోర్ట్ ఫ్యూల్ కన్సంప్షన్ కొంచెం తగ్గిపోతుంది. మనం చేంజ్ మనం నుండి స్టార్ట్ అవుతుంది. మన ఏంటి అంటే జస్ట్ మనం ఒక్కరు సైకిల్ వాడితే ఎంత ఫ్యూల్ తగ్గిపోతుంది. సో మనం చేంజ్ తీసుకురావాలి అంటే ఫస్ట్ మనం మన దానిలో చేంజ్ చేయాలి.
నెక్స్ట్ ఏంటి అంటే మనం హరితహారం ప్రోగ్రామ్, అది ప్లాంటేషన్ ఎక్కువ కంటే ఎక్కువ చేయాలి. ఎంత ప్లాంటేషన్ చేస్తే అంత మనకి మంచి ఉంటుంది. ఇప్పుడు అందరిది ఎండాకాలం చూస్తున్నారు, ఇది ఈసారి hottest year in entire India. Last 4-5 years నుండి హాటెస్ట్ మే కూడా హాటెస్ట్ మే వచ్చింది ఇది ఇప్పటి వరకు. సో క్లైమేట్ కంట్రోల్ చేయాలి అంటే మనం ఎన్వైర్న్మెంట్కి చూసుకోవాలి. సో పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుండి మనం 100% మన ఎఫర్ట్ పెడతాము. జనాలు కూడా వాళ్ళ సైడ్ నుండి వాళ్ళ ఏమైనా చిన్న చేయొచ్చు అంటే చేయండి. డెఫినెట్లీగా ఎన్వైర్న్మెంట్లో కొంచెం ఎఫెక్ట్ పడుతుంది. సో మీ అందరికీ వరల్డ్ ఎన్వైర్న్మెంట్ డే శుభాకాంక్షలు. Thank you.
యువతకి ఏమని చెప్తారు సార్?
యువతకి ఏంటి అంటే నేను గాంజా గురించి చెప్తాను. సో మీరు గాంజా నుండి దూరం ఉండాలి, గాంజాకి దగ్గర వెళ్ళకండి. చాలామంది పిల్లలు అంటే కూల్ రావడానికి, కూల్ కావడానికి చుట్టుపక్కల వాళ్ళ చూసి వాళ్ళ ఎఫర్ట్స్లో దట్ వాళ్ళ చేస్తున్నారు, మనం కూడా చేస్తాము. దానిలో కొంతమంది పిల్లలు అడిక్ట్ అవుతారు. మీరు డెఫినెట్లీ మనకి చెప్తే మనం హెల్ప్ చేస్తాము, కౌన్సిలింగ్ చేస్తాము. మీకు సైకాట్రిస్ట్ కావాలంటే అదే సైకాలజిస్ట్ అదే అరేంజ్ చేస్తాము మీకోసం. బట్ మీరు మనకి చెప్పాలి. ఎవరైనా అలవాటు ఉంటే అమ్మ నాన్న కూడా మీ పిల్లల పైన మీ బాధ్యత ఉంటుంది, అది మర్చిపోకండి. చాలామంది పిల్లలు వాళ్ళ అమ్మ నాన్నకి తెలియదు వాళ్ళు ఏం చేస్తున్నారు. సో మీ వాళ్ళ గురించి ఆలోచించాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ పోతున్నారు. సో గాంజా కంటే దూరం ఉంటే మీకు అంత మంచిది. Thank you.